జోహార్ చిట్యాల ఐలమ్మకు, సాధిద్దాం ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం ఐలమ్మ ఆశయాలను.
రజకుల ఐక్యత, రజకుల ఐక్యత, జై రజక, జై రజక, జై బీసీ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ, కొనసాగిద్దాం చాకలైలమ్మ ఆశయాలను, కొనసాగిద్దాం చాకలైలమ్మ ఆశయాలను. జై బీసీ, జై బీసీ.
ఒరే పొట్టినా కొడక, నీ అయ్యా వాడికి అందుతం లేదు. సరే సరే పెట్టేస్తున్నాను.
రమేష్ సార్ కొద్దిగా వాయిస్ తీసుకోండి రండి పోతే. జోహార్ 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 జోహార్.
ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి నా రజక బంధువులకు మరియు అలాగే ఈ నాయకులకు, అధికారులకు అందరికీ మరియు ఈ నగర ప్రజలకు, రజక బంధువులు అందరికీ, తెలంగాణ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు. మరి అలాగే భూమి కోసం, భుక్తి కోసం, అందరి కోసం, బీసీల కోసం, మరీ ముఖ్యంగా బీసీల కోసం కొట్లాడిన వీరవనిత చాకలి ఐలమ్మ జయంతి ఇక్కడ జరుపుకోవడం నిజామాబాద్లో, మరి గవర్నమెంట్ పరంగా వాళ్ళు ఆలోచన చేయడం, గత గవర్నమెంట్లో అధికారికంగా అధికారికంగా జయంతిని ఉత్సవాలు, వర్ధంతి ఉత్సవాలు చేయడము, ఇది గవర్నమెంట్ అధికార పరంగా చేయడము మాకెంతో సంతోషం. అదేవిధంగా ఈ గవర్నమెంట్ కూడా అలాగే కొనసాగిస్తూ మా రజకులకు తోడ్పడుతుందని, మరి మా అభివృద్ధికి, మా సంక్షేమానికి తోడ్పడుతుందని ఆశిస్తున్నాను. జై రజక.
రజక జై జై రజక.
జయంతి చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. గవర్నమెంట్ అధికారికంగా చేయడం కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. అట్లాగే యూనివర్సిటీ కూడా చాకలి ఐలమ్మ పేరు పెట్టడము, మరియు చాకలి ఐలమ్మ మన మునిమనవరాలైనటువంటి శ్వేతకు కూడా బీసీ మహిళా కమిషను లో ప్రకటించడం కూడా ఎంతో సంతోషంగా ఉంది. అట్లాగే భూమి కోసం భుక్తి కోసము ఎంతో యుద్ధం చేసి చాకలి ఐలమ్మ వీరనారిగా పేరొందిన మా రజకుల అందరికీ కూడా మేము ఎంతో గర్వపడుతున్నాము. అట్లాగే తిరగబడి దొరలను ఎదిరించి పెత్తనం చేసినా కూడా మా రజకులు ఇంకా వెనకబడి ఉన్నారు. ఆమెను ఆశయంగా తీసుకొని మా రజక కులస్తులు అందరూ కూడా ఎంతో ముందుకు ఎదగాలని, గవర్నమెంట్ కూడా మాకు అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందించాలని, ముందుకు తీసుకురావాలని కోరుకుంటున్నాము. మా మహిళల చాకలి ఐలమ్మ స్ఫూర్తిగా తీసుకొని మహిళలందరూ ఎంతో ముందుకు రావాలని, ఆ ఉద్యమంగా ఎదిగి అన్ని మహిళలకు ఉన్నటువంటి అన్ని సంక్షేమాలను సాధించుకొని మహిళలందరూ ఎప్పుడు ఆమెను ఆదర్శంగానే తీసుకొని ముందుకు ఎదుగుతూ ఉండాలని మేము చాకలి ఐలమ్మను ఎంతో స్ఫూర్తిగా తీసుకొని అందరం ముందుకు ఎదుగుతామని, మా యొక్క ఆశయాలన్నింటినీ సాధించుకుంటామని కోరుకుంటున్నాము. జై జై రజక, జై జై రజక, సాధిద్దాం సాధిద్దాం ఐలమ్మ ఆశయాలు సాధి.
జై రజక, జై జై రజక.
ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా బీసీ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ గల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే ఆమె ఆ ఆ నిజాం కాలంలో సాయుధ పోరాట రైతు యోధురాలు, ఆమె ఒక మహిళ అయి ఉండి కూడా ఆ రోజు నిజాం ప్రభువులను ఎదిరించిన ఘనత ఆమె సొంతం. ఆమె రజక మా బీసీ కులానికి చెందినది కాబట్టి మేము చాలా గర్విస్తున్నాము. ఆమె పోరాటాన్ని మేము స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తాము. అదేవిధంగా బీసీ సమాజం కూడా ఆమె పోరాట స్ఫూర్తితో ముందుకు సాగాలి. మా రిజర్వేషన్లను మేము ఎంతున్నామో అంత వాటా ప్రకారం సాధించుకునేదాకా ఆమె పోరాట స్ఫూర్తిని మేము ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకెళ్తామని సందర్భంగా మేము కోరుతున్నాం.